అనకాపల్లి జిల్లా మాడుగుల స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు వైసీపీ నేతలతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి తిరుపతి లడ్డూపై చేసిన అసత్య ప్రచారంపై కూటమి నేతలను ఖండించారు. లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందని కూటమి నేతలు చేసిన ఆరోపణలను పరీక్షలలో నిర్ధారణ కాలేదని ఆయన తెలిపారు.
ఎప్పుడైతే మేము కోరిన మీదట సిబిఐ సిబిఐ నుంచి కూడా ఇందులో కొంతమంది అధికారులు పెట్టి వాళ్ళ తాలూకా నేతృత్వంలో దీని దర్యాప్తు జరగాలని చెప్పి ఎప్పుడైతే మేము డిమాండ్ చేసిన దాని మీద కోర్టు కూడా దీని మీద ఆర్డర్ వేసిందో తక్షణమే ఈ కూటమి పెద్దల తాలూకా నోటికి తాళాలు పడడం జరిగింది. మరి ఈరోజు పూర్తి స్థాయిలో నివేదికలు వచ్చిన తర్వాత జంతువు కొవ్వు ఇందులో కలవలేదని చెప్పి తెలియవచ్చిన తర్వాత మరి రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంతో పవిత్రంగా భావిస్తున్నటువంటి ఈ లడ్డూ ప్రసాదం మీద చేసినటువంటి తప్పులకి నైతిక బాధ్యత వహించి దర్శనం చేసుకున్నటువంటి భక్తు భక్తులు కోట్లాది మంది భక్తులు మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రసాదం మీద అనేకమైనటువంటి అసత్య ప్రచారాలు చేసి ప్రసాదం మీదే ఒక తప్పుడు ఆరోపణలు చేసినటువంటి.
జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్ నియోజకవర్గం బీజు.